స్టార్ట్.
అందరికీ నమస్కారం. నేను ఇందాకే రఘురామకృష్ణరాజు గారి వీడియో చూశాను. ఈయన ఈ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు మానటం లేదు. మొదటిసారి నేను అక్కడికి వెళ్ళి చెప్పాను. ఆయన మాట్లాడిన తీరు, ఆ తీరును బట్టే దళిత కమ్యూనిటీకి అందరికీ కూడా చాలా కోపం వచ్చింది. ఆ వీడియో చూసిన తర్వాత నేను ఇమీడియట్గా వెళ్ళాను. ఇమీడియట్గా వెళ్ళాను. అక్కడ నేను చూశాను పరిస్థితి. ఖచ్చితంగా ఆ విషయంలో రఘురామకృష్ణరాజు గారిది ఖచ్చితమైన తప్పు అన్నది చాలా క్లియర్గా కనపడింది. ఆ స్పాట్కి నేను వెళ్ళి చూశాను. ఆయన ఆ బ్యానర్ తీయాల్సిన అవసరం లేదు, గుడికి దారి ఉంది అక్కడ, ఏదైతే నాగేంద్ర స్వామి గుడికి దారి ఉంది. ఒకవేళ ఒకవేళ గ్రామస్తులు అబ్జెక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా అప్పుడు ఆయన గ్రామస్తులకి సర్పంచ్కో లేకపోతే సెక్రటరీకో లేకపోతే తహసీల్దార్కో పిలిపించి ఆయన కంప్లైంట్ ఇవ్వాలి. కానీ చట్టాన్ని అది చేతిలో తీసుకోవడానికి ఆయనకి ఎక్కడ అధికారం లేదు. ఆ విషయాన్ని ఆయన మర్చిపోతున్నాడు ఫస్ట్. సెకండ్ థింగ్ ఏంటంటే చాలా బ్లాక్మెయిలింగ్గా మాట్లాడుతున్నాడు. ఆ జోసెఫ్ మీద, ఇంకో అతని మీద, వీళ్ళు చర్చ్లో మెంబర్సు, ఆ చర్చ్కి వెళ్తారు, వాళ్ళకి రైట్ లేదు నా మీద దీని దీని గురించి మాట్లాడడానికి, వాళ్ళు కేసు పెట్టడానికి రైట్ లేదు. ఈ తర్వాత వీళ్ళందరూ కూడా క్రిస్టియన్స్ అన్న వాళ్ళకి అసలు ఏమీ రైట్స్ లేరు లేవు రాజ్యాంగంలో అన్నట్టు మాట్లాడాడు. రఘురామకృష్ణ గారు, మీకు రాజ్యాంగం తెలిసేమో అనుకున్నాను, మీకు రాజ్యాంగం కూడా పూర్తిగా తెలీదు. ఎందువల్ల చెప్తున్నానంటే దళిత క్రిస్టియన్ ఎప్పుడైనా సరే మళ్ళీ దళిత హిందూ అవడానికి రాజ్యాంగంలో రాజ్యాంగ భద్రత అన్నది ఉంది. దాని ప్రకారం దళిత క్రిస్టియన్ దళిత హిందువులోకి మార్చినప్పుడు ఆయన ఆటోమేటిక్గా ఎస్సీ కింద ట్రీట్ అవ్వబడతాడు, బీసీసీ బీసీసీ ఎస్సీ కింద ట్రీట్ అవ్వబడతాడు. ఈ వెసులుబాటు అన్నది రాజ్యాంగంలో ఉంది. మీరు మీ దాకా ఎవరి దాకా ఎందుకు, మీ తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు మీ సహచరులు నాకు తెలుసు, నాకు తెలిసిన చాలామంది ఉన్నారు. ఇంకా ఐఏఎస్ ఆఫీసర్లు అంటారా, కోకొల్లల మంది ఉన్నారు. ఇకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ భారతదేశంలో మనకి దౌర్భాగ్యం ఏంటంటే, భారతదేశం దౌర్భాగ్యం ఏంటంటే మత స్వాతంత్రం అన్నది లేదు. ఈ మత స్వాతంత్రం గురించే మేము పోరాటం చేస్తున్నాం. నేను ఆల్రెడీ చెప్పాను, రంగనాథ్ మిశ్రా కమిటీ వేశారు. రంగనాథ్ మిశ్రా కమిటీ రిపోర్ట్ అన్నది బయటకు వచ్చింది.
దాని ప్రకారం దళిత క్రిస్టియన్స్ కానీ దళిత ముస్లిమ్స్ కానీ వాళ్ళు దళితుల కిందే ట్రీట్ చేయబడ పడాలి, దళిత హక్కులన్నీ వాళ్ళు పొందొచ్చు అన్నది ఆ కమిటీ. రంగనాథ్ మిశ్రా అంటే చిన్న మనిషి కాదు కదా, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చేసిన ఆయన, ఆయన ఇచ్చిన రిపోర్టు. కాబట్టి దాంట్లో మనకి చాలా క్లియర్గా మనకి ఇది ఉంది. ఆ రిపోర్ట్ని మీరు అంటే I mean B J P government support చేయడం చేయలే చేయకపోవడం వల్ల ఈ ఇష్యూ అన్నది అవ్వలేదు. తర్వాత బీహార్ ముఖ్యమంత్రి కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ మీరు మీ మనవడికి రాజశేఖర రెడ్డి అని పేరు పెట్టుకున్నారు కదా, ఆ రాజశేఖర రెడ్డి గారు కూడా ఈ Dalit Christian on par with the S Cs treat చేయమని చెప్పేసి అసెంబ్లీ తీర్మానం కూడా చేసి పంపారు. నేను కూడా పార్లమెంట్లో దీని మీద చర్చలు లేవనెత్తడానికి ప్రయత్నించాను. జీరో అవర్లో కూడా చాలాసార్లు రెండు మూడు సార్లు నేను క్వశ్చన్ అడిగాను. కాబట్టి దళితులు వేరు, దళిత క్రిస్టియన్స్ వేరు అన్నదిగా మీరు చూడకండి. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను. ఆ వీడియోలో కూడా మీకు చెప్పింది ఏంటంటే Dalit on par with Dalit schemes, తర్వాత స్కాలర్షిప్స్ దళితులకు ఏ రకంగా ఇవ్వబడతాయో దళిత క్రిస్టియన్స్ కూడా అదే అదే రకంగా ఇవ్వబడతాయి. ఇంకోటి ఏంటంటే మీరు చెప్పింది ఏంటంటే పంతొమ్మిది వేల మంది అంటే టూ పర్సెంట్ ఉన్న వాళ్ళకి రెండు లక్షల ఇరవై వేల చర్చిలు పెట్టారు మొత్తం మీద. అంటే చర్చిలు కానీ గుళ్ళు కానీ డిసైడ్ చేయడానికి మీరు ఎవరు అసలు? ఎవరి ఇంట్లో వాళ్ళు చర్చి పెట్టుకుంటారు, ఎవరి వీధిలో వాళ్ళు చర్చి పెట్టుకుంటారు. పోనీ జోసెఫ్ కానీ లేకపోతే రంజన్ కానీ వీళ్ళిద్దరూ ఎక్కడున్నారండి? ఎస్సీ పేటలో ఉన్నారా లేకపోతే వేరే అగ్ర కుల కులాలు ఉండే పేటలో ఉన్నారా? దళిత క్రిస్టియన్స్ అందరూ దళితులుగానే చూడబడతారు. ఫర్ the certificate benefit వాళ్ళందరూ కూడా ఎస్సీస్ కింద ట్రీట్ చేయబడతారు. ఈవేళ ఆ లెక్కలు చూసుకుంటే దళితులు అందరూ almost eighty percent of Dalits క్రిస్టియన్సే. ఎందుకంటే మాకు మత స్వాతంత్రం లేదు అని అనుకునే వాళ్ళు వాళ్ళు ఎస్సీల కింద సర్టిఫికేట్ పెట్టుకుని తమకి ఇష్టమైన దేవుడైనటువంటి జీసస్ని కొలుస్తారు. అది మనకి మనకున్న మత స్వాతంత్రం. అది ఏ దేశంలో కూడా ఒక సెక్యులర్ అనబడే ఈ దేశంలో, భారతదేశంలో డెబ్బై ఆరు సంవత్సరం డెబ్బై రెండు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కానీ మత స్వాతంత్రం అన్నది లేదు మనకి. అది మీరు గమనించండి. గమనించకుండా మీరు చేసిన తప్పులను కప్పిపుచ్చడానికి బ్లాక్మెయిలింగ్ రాజకీయాలకు పాల్పడతారు ఎందుకు మీరు? మీరు బ్లాక్మెయిలింగ్ చేసే టికెట్ అన్నది సంపాదించుకున్నారు. అదే మీకు తెలి ఎవరికి తెలియదు అనుకుంటున్నారేమో, నాకు పూర్తిగా తెలుసు. చంద్రబాబు నాయుడిని బ్లాక్మెయిల్ చేసి టికెట్ సంపాదించారు. ఎలా బ్లాక్మెయిల్ చేయడం చేశారో చెప్పనా?
మీకు రచ్చబండని పెట్టేవారు ఢిల్లీలో. ఆ రచ్చబండకి మీరు అక్కడి నుంచి హైదరాబాద్ నుంచి మీకు ఫో ఫోన్స్ వచ్చి ఇన్ఫర్మేషన్ దేని మీద మాట్లాడాలన్నది, దాని మీద మాట్లాడడానికి గాను మీకు ఏమొచ్చిందంటే దాని గురించి మాట్లాడడానికి అని చెప్పి మీకు అక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫోన్ ద్వారా. ఐదు మీన్ ఏబి ఏబిఎన్ రాధాకృష్ణ అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు పిఏ అవ్వచ్చు. ఆ రికార్డ్స్ అన్నీ దగ్గర పెట్టుకుని మీకు ఫస్ట్లో టికెట్ ఏమి ఇచ్చేయలేదు. మీరు ఎంపీకి ప్రయత్నించారు, ఎంపీకి ప్రయత్నం మానుకున్న తర్వాత ఎమ్మెల్యే కన్నా ఇవ్వండి ప్రాధేయపడ్డారు. అప్పటికి ఇవ్వకపోతే అప్పుడు బ్లాక్మెయిల్ చేసి నేను ఇవన్నీ బయట పెడతానని బెదిరించి మీరు టికెట్ తీసుకున్నారు. ఈ విషయం మీకు ఎవరికి తెలియదు అనుకుంటున్నారేమో, మాకు తెలుసు. ఇప్పుడు కూడా అదే బ్లాక్మెయిలింగ్తో ప్రభుత్వాన్ని మీరు మేనేజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు చేసిన తప్పు. మీ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు మానుకోండి. మీరు ప్రతి వాళ్ళని బ్లాక్మెయిల్, ఆఖరికి హిందువుల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, క్రిస్టియన్స్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఎవరి చర్చిలు, ఎవరి గుళ్ళు ఎవరికి ఉంటే మీకెందుకు అసలు? Who are you to talk like that? It's not good Mister Krishnamraju. నీకు చెప్పాను రఘురామకృష్ణరాజు, నీకు చెప్పాను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను. అయ్యో నీ గురించి మాట్లాడాను, నీ పర్సనల్ విషయాల గురించి మాట్లాడాను, పొరపాటుగా మాట్లాడాను, ఆవేశంతో మాట్లాడాను, నువ్వు పెట్టుకున్న వీడియోలు చూసి చాలా కోపం వచ్చి మాట్లాడాను అని చెప్పి నేను పెట్టాను. కానీ ఇప్పుడు మళ్ళీ చెప్తూ ఉన్నాను, నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు మానకపోతే మటుకు నువ్వు చాలా కష్టం. నువ్వు పెద్ద ఏదో గాలి కొట్టుకొచ్చావు, ఆ టికెట్ ఇచ్చారు, గాలి అంతా ఉంది, నువ్వు నీ వల్లే తెలుగుదేశం జనసేన వచ్చేసింది, నేను నా వల్లే నెగ్గిందని చెప్తున్నావు. నువ్వెంత, నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఏంటి అసలు, నువ్వు ఇండిపెండెంట్గా ఎక్కడన్నా నెగ్గలవా? నీ పార్టీ బేస్ లేకుండా ఎక్కడన్నా తిరగలవా? నువ్వు పిలిస్తే ఒక వెయ్యి మంది వస్తారా? మీరు చెప్తా ఉన్నారు. మీకు మీకు దళితులు అన్నా క్రిస్టియన్స్ అన్నా చాలా చులకన భావం కనపడుతుంది మీ వీడియోల్లో, మీ మాటల్లో. మీకు తెలిసి పక్కనే ఉంది మీ గరగపర్రు గ్రామం. ఇప్పుడు దాకా అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ పెట్టారా? రెండు గవర్నమెంట్లు మారినాయి. అక్కడి నుంచి అంబేద్కర్ విగ్రహాన్ని తీసేసిన చోట నుంచి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాను, కానీ దాన్ని ఓపెనింగ్ చేశారా? దాన్ని ఎదురుగుండా బస్ షెల్టర్ కట్టేశారు. మీ రాజకీయాలు మీరందరూ కూడా చేసే రాజకీయాలు ఎవరికి తెలియవు అనుకోండి. గరగపర్రు ఇన్సిడెంట్ జరిగేప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన సంఘటన. జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు, మళ్ళీ చంద్రబాబు వచ్చాడు. ఆ విగ్రహ సమస్యని ఇప్పుడు దాకా తీర్చారా? ఎవరు తీర్చలేదు. ఇప్పుడు దాకా విగ్రహాన్ని అక్కడ మీరు ఎవరు కూడా ఓపెన్ చేయలేదు. విగ్రహం అంటే జగన్మోహన్ రెడ్డి కట్టించాడు కానీ ఓపెన్ చేయలేదు.
కాబట్టి మీరేదో ఇన్ఫ్లుయెన్స్ చేసేసి, మీరేదో బెదిరించేసి, ఎవరిని బెదిరించేస్తారు? జోసెఫ్ని రంజన్ని బెదిరించేస్తారా? వాళ్ళిద్దరూ సిగరెట్లు తాగుతున్నారని ఫోటోలు పెట్టారు. ఎవరో ముసలోళ్ళు అక్కడ తెగుతా తగ్గుతూ ఉంటే వీళ్ళు చదువుకున్న వాళ్ళు టక్ చేసుకుని చాలా నీట్గా ఉంటారు. దొంగ ఫోటోలు పెట్టే వాళ్ళని వాళ్ళు ఇద్దరు సిగరెట్లు తాగుతున్నారని పెట్టారు. ఇది మరీ అబద్ధాలు ఆడకండి, తెలిసిపోతుంది. ప్రతి దాంట్లోనూ మీరు ఈ విషయాల్లో మీరు ఈ రకంగా ఉంటే మటుకు చెప్ప బాగుండదు. పోలీసులకు చెప్తున్నాను, రఘురామకృష్ణరాజు మీద అట్రాసిటీస్ కేసు పెట్టండి. ఇంతకుముందు కూడా చెప్పాను, అట్రాసిటీస్ పెట్టాలి. తర్వాత ఇక్కడ దౌర్జన్యం చేసి దౌర్జన్యంగా కర్ర పీకి పట్టుకెళ్ళిపోయింది రెండు కేసులు పెట్టాలి. మీరు కానీ పెట్టకపోతే చెప్తా ఉన్నాను, మీకు వారం రోజులు ఇంతకుముందు టైం ఇచ్చాను, మళ్ళీ చెప్తున్నాను, చల్లో ఏలూరుపాడు నేను మళ్ళీ వస్తాను. నేను అక్కడికి నేను వచ్చానంటే మటుకు మర్యాదగా ఉండదు రఘురామకృష్ణరాజు. నేను అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి నీ మీద నిన్ను లోనకి వెళ్ళేంత వరకు కూడా బయటకు వచ్చే సమస్య అనేది ఉండదు. కాబట్టి నువ్వు ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసి నీ మీద కేసులు రానియకుండా నువ్వు బ్లాక్మెయిల్ చేస్తేనంటే నేను కుదరదు. నీకు మళ్ళోసారి హెచ్చరిస్తున్నాను, క్రిస్టియన్స్ గురించి కానీ దళితుల గురించి కానీ ఇంకొకసారి నోరు జారావంటే మటుకు అస్సలు బాగుండదు నీకు. ఇది వార్నింగ్ అనుకో ఏమనుకో. నీకు మళ్ళీ అంబేద్కర్ గురించి మాట్లాడతావు. అంబేద్కర్ విగ్రహాన్ని ఎక్కడన్నా ఒక్క చోట నువ్వు పెట్టించావా? అక్కడ పెట్టిన అంబేద్కర్ విగ్రహం కూడా కనుమూరి బాపురాజు గారు ఆయన పెట్టించిన విగ్రహం. నీ ఐదు సంవత్సరాలు, అసలు ఐదు సంవత్సరాలు ఇక్కడ రావడానికే నీకు లేదు, భయంతో బతికావు. ఒక పార్టీలో టికెట్ ఇచ్చి ఇంకో పార్టీకితో మమేకమయ్యి డ్యాన్సులు ఆడావు. ఇలాంటి బ్లాక్మెయిలింగ్ చేయబట్టే అతన్ని జగన్మోహన్ రెడ్డి నిన్ను ఏం చేశాడో అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి మానే. నీకు పెద్ద ధైర్యవంతుడు నువ్వు, నీ ధైర్యం ఎంతో నాకు తెలుసు. యూనివర్సిటీలో నీ ధైర్యం గురించి నాకు తెలియదు అనుకున్నావా నువ్వు? నేను ఎంఎస్సీ చదువుతున్నప్పుడు నువ్వు ఎంఫార్మసీ చేసావు. ఎయిటీ ఫైవ్లో సంఘటన గుర్తు తెచ్చుకో. ఎన్టీ రామారావు తిరిగి ఎయిటీ ఫోర్లో తిరిగి గద్దెక్కినప్పుడు నువ్వు ఇటువంటి కామెంట్లు చేస్తేనే యూనివర్సిటీ స్టూడెంట్స్ దళితులే కొట్టారు నిన్ను. మర్చిపోక అన్ని విషయాలు అన్నీ మాకు గుర్తున్నాయి. ఇంకా నేను ఎక్కువ మాట్లాడానంటే నీకు చాలా ఉంటుంది. దళితులు పేటలోనే ఉంటున్నారు జోసెఫ్ అండ్ అది ప్రతి దళిత పేటలో చర్చెస్ ఉంటాయి. మాకు మత స్వాతంత్రం లేదు ఈ దేశంలో, ఈ భారతదేశంలో, ఈ సెక్యులర్ దేశంలో మత స్వాతంత్రం లేదు. ఆఖరికి ముఖ్యమంత్రి చేసిన జగన్మోహన్ రెడ్డికే మత స్వాతంత్రం లేదు. అతను అతను ముఖ్యమంత్రి డిక్లరేషన్ ఇవ్వాలా? వాటికన్కి డిక్లరేషన్ ఇస్తారా? ఇజ్రాయెల్కి డిక్లరేషన్ ఇస్తారా? దేవుడు అన్నవాడు ఎవరైనా సరే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు డిక్లరేషన్తో పని ఏంటి? మనస్ఫూర్తిగా దేవుణ్ణి కొలుచుకుంటారు. అలాగే దళితులందరూ క్రిస్టియానిటీ దేవుణ్ణి కొలుస్తున్నారు, జీసస్ని కొలుసుకుంటారు.
కాబట్టి దీనికి డిక్లరేషన్ కావాలి, దానికి డిక్లరేషన్ కావాలి. ఏదో నేను జగన్మోహన్ రెడ్డిని సపోర్ట్ అని అనుకోక చెప్తున్నాను. ఇక్కడ పరిస్థితులు ఒక ముఖ్యమంత్రికే ఇంకా దళితుల్ని మీరు ఈ హిందూ మతం ఎందుకు ఎన్ని చోట్ల ఎన్ని చోట్ల రెండు గ్లాసుల విధానం లేదు పల్లెటూళ్ళలో, ఎన్ని చోట్ల ఏ రకంగా ట్రీట్మెంట్ చేస్తారు దళితుల్ని? పేరేటి పిలుస్తారా? లంజా కొడక లంజా కొడక రే అని చెప్పేసి ఎంత దారుణంగా పిలుస్తారు. ఇటువంటి అన్నిటి నుంచి దళిత జాతి కోలుకునే తిరగబడే పరిస్థితి ఇది. తిరగబడుతున్నారు. ఇంతకు ముందులాగా మీకు అణిగిమణిగి ఉండే పరిస్థితులు పోయినాయి. ఏయో కొన్ని కుక్కలు బిస్కెట్లు ఎత్తే నీ తరపున మాట్లాడి ఉండొచ్చు, కానీ మొత్తం జాతి అంతా ఒక్క ఒక్క రకం మీదే ఉంది. నిన్ను ఎదిరించడానికి నిన్ను నిన్ను ఏం చేయాలో అది చేస్తారు. కాబట్టి ఎక్కువగా రెచ్చిపోక, నువ్వు రెచ్చిపోయినందువల్ల మటుకు ప్రయోజనం లేదు. నువ్వు ఇప్పటికన్నా క్షమాపణ చెప్పుకో. క్షమాపణ చెప్తే వదిలేస్తాం. నువ్వు క్షమాపణ చెప్పకుండా ఎదవ వీడియోలు అన్నీ పెట్టావనుకో, నీకు మరి అస్సలు బాగుండదని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను. పోలీసులకు కూడా చెప్తున్నాను, వారం మీకు టైం ఇస్తున్నాను. ఈ వారంలో అతని మీద కేసు కట్టారా సరే సరే, లేదంటే ఏం చేయాలో నేను చేస్తాను. Thank you.